నువ్వు ఎక్కడున్నావు?
ఇక్కడే బాలప్ప గారిపల్లి.
బాలపారపల్లి.
బాలప్ప గారిపల్లి నాకు కనపడనే లేదు నువ్వు.
బాలప్ప గారిపల్లి కనపడాలనా?
ఆడ అక్కమ్మ ఇంటికాడ లేదా చిన్నది.
అంటే కనపడకంటే పని చేయరు ఇక్కడ.
అట్లా కాదు, నీ ఆధార్ కార్డులు ప్రూఫ్ అన్నీ ఏదన్నా కనపడంటే పని చేయాలంటే చంద్రబాబు నాయుడుకి చెప్పు, వాళ్ళ నాయనకి చెప్పు. లేకపోతే మేమేం చేయాలి?
చంద్రబాబు నాయుడు వాళ్ళ ఆయనకు,
నేను ఒకడే ఉండా, ఎవరికన్నా చెప్పుకోపు డైరెక్ట్.
వాళ్ళ ఆయనతో ఏం పని మనకు? మనకు గవర్నమెంట్ కాదు.
ఏం పని ఉంది? ఈడ ఎవరు లేడు, నేనేం చేసేది?
ఈడ ఉండారని వచ్చినాము చెప్పు.
సచివాలయంలో ఎవరు లేకంటే సిబ్బంది మిమ్మల్ని ఎందుకు పెట్టేసుకుని
ఎవరు లేడు. నువ్వు ఫోటో కొట్టి నువ్వేం చెప్తాను, చంద్రబాబు నాయుడు ఫోన్ చెప్పి ఎవరు లేరు సచివాలయంలో అని చెప్పి. అది కథ.
సరే భోజనాన్ని పోయినారేమో.
కాదు. నీకు
ఫోన్ చేయి చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారి గురించి మనకు అవసరం లే. ఈడ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
జాబ్ చేసిన నా కొడుకు ఎవడు లేడు, నేను ఉన్నా.
సరే సరేలే.
చంద్రబాబు నాయుడు డైరెక్ట్ సీఎంకి ఫోన్ చేయి.
ఇట్లయితే ఇంకా మామూలుగా మేము ఎక్కడన్నా ఉండేవాళ్ళము, ఏమన్నా పనులు జరగాలంటే ఎట్లా?
నాకు తెలియదు, నీ తాను వాట్సాప్లో నువ్వు మాస్క్ వేసుకున్నా, నేను మాస్క్ వేసుకోవాలా తెలుసునా?
మాస్క్ వేసుకున్నా మాట్లాడతాం, మాస్క్ వేసుకోకపోయినా మాట్లాడతాం. కాదనిలే, అడగల్లా, మాకు ప్రశ్నించే హక్కు మాకు లేదా?
కాదు, చంద్రబాబు నాయుడుకే ఫోన్ చేయి, చంద్రబాబు నాయుడుకి ఫోన్ చేయి. ఇట్లా లేదు
సరే
నెంబర్ ఏంటి చేస్తానైతే చంద్రబాబు నాయుడు గారికే చేస్తాం.
ఎవరితాను నా తాను ఆన్లైన్లో కొట్టు,
కాదునా ఇప్పుడు వీళ్ళు భోజనాన్ని వినారు అక్కడ వినారు.
ఆన్లైన్లో కొట్టు,
సరేలే, చంద్రబాబు నాయుడు గారికే పంపిస్తాంలే.
ఆన్లైన్ ఆన్లైన్ కొట్టు,
ఇట్లయితే ఎట్లా తాగేసి మీరు సిస్టమ్ ఎవరు లేకుండా సచివాలయము సిబ్బంది లేకుండా ఎక్కడ పోయినట్లు
ఆన్లైన్ కొట్టుకో.
కొట్టి చేస్తాంలే. కాదు, మాకేం చెప్పాల్సిన అవసరం లే, కానీ మేము పనుల కోసం వచ్చింటాం కదా ఏదన్నా.
మా ఈడ ఎవరున్నారు నీకేం చెప్పేది?
ఈడ సిబ్బంది వాళ్ళ నెంబర్ లేదా మీ దగ్గర?
సరే చాలు ఇడిచిపెట్టు.
సిబ్బంది ఇక్కడ ఎవరు పనిచేసేది?
సిబ్బంది వాళ్ళు ఉన్నారు, కూటికి వినారు. నువ్వు ఇప్పుడు వస్తాను, ఎంత టైము?
ఎంత టైము? 2:30. 2:30. ఎన్ని గంటలకు పోతారు భోజనానికి?
2:30 కూటికి వినారు, 3 గంటలకు 4 గంటలకు రారు.
3కు 4కు వస్తారా?
ఎవరు స్టాఫ్ లేరు. మళ్ళా కొత్త వాళ్ళంతా వెళ్ళిపోయినారు, పాత వాళ్ళు వస్తున్నారు, ఇంకెవరు రాలే.
3 గంటలకు 4 గంటలకు వస్తారా? అంతవరకు ఏం చేస్తుంటారు ఇల్లు?
నువ్వు కావాలంటే ఫోన్ చేసుకో, ఎవరికన్నా చేసుకో, ఏమేమి చేసుకోండి.
అది నెంబర్ కాదా ఎవరిదైనా ఒకటి నెంబర్
ఒక్కరు కూడా లేరు, కనీసం ఒక్కరన్నా ఉండాలి కదా.
ఒకరన్నా నెంబర్
మీరేం పని చేస్తారు ఇక్కడ? మీరేం పని చేస్తారు?
నువ్వేం పని చేస్తావు?
నేనా? నేను అగ్రికల్చర్లో పనిచేస్తాను. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, గాండ్లపెంట.
ఎక్కడ? గాండ్లపెంట. హారిక అని అడుగు, ఫోన్ చేయి.
హారిక.
హారిక కానీ ఇంకో ఆయమ్మ ఉండాలి చూడు.
అంటే ఎవరైనా జాబ్ చేస్తేనే రెస్పాన్సిబిలిటీ ఇక్కడ, లేకంటే లేదు.
I'm not responsible, not give చెప్తాను, నీకేం కాదు. నీకు హారిక ఉంది, ఇంకొక ఆయమ్మ ఉంది.
ఎవరు లేరు ఈడ, అందుకు వాళ్ళ నెంబర్ అని ఇస్తే నేను కాల్ చేస్తాను.
ఎవరు లేరు, వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళ పనికి నువ్వేం పనికి పోలే, వాళ్ళ పని వాళ్ళ పని చేస్తున్నారు,
వాళ్ళ పని ఇక్కడే కదా, వాళ్ళు ఇక్కడే చేయాలి కదా.
సరే నెంబర్ ఇయ్యినా
ఇవన్నీ చేస్తున్నారు.
నెంబర్.
చేసుకో.
అసలు మిమ్మల్ని ఎందుకు పెట్టినారు నాకు అర్థం కాదులే ఈడ.